కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan. మరొకణం నేను మీ ప్రసాద్. జమిలీ ఎన్నికలు దేశానికి మంచిదా కాదా, ఉపయోగమా నష్టమా? ఎందుకంటే ఇక్కడ ఒకే దేశం ఒకే ఎన్నిక అని చెప్పేసి పదే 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 కేంద్రంలో ఉన్న బీజేపీ చెబుతా ఉన్న తరుణంలో ఇప్పుడు ఆ యొక్క జమిలీ ఎన్నికలకు సంబంధించిన వ్యవహారం అసలు ఏం జరిగింది ఏంటి, అట్లాగే జమిలీ ఎన్నికలు పెడితే ఉపయోగమా లేదా, అట్లాగే మరొక కీలకమైన అంశం అసలు జమిలీ ఎన్నికలు ఇప్పుడు ఒకవేళ ఒకసారి ప్రవేశపెడితే భవిష్యత్తులో ఏం జరగబోతుంది, ఇది ఇంతటితోనే ఆగిపోతుందా, భవిష్యత్తులో ఎట్లాంటి పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి అనేది చాలా క్లియర్గా వివరిస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వివరాలకు వెళ్తున్నట్లయితే ఈరోజు పార్లమెంట్లో ఈ యొక్క జమిలీ ఎన్నికలకు సంబంధించి ఒకే దేశం ఒకే ఎన్నిక అని చెప్పేసి ఎట్టకేలకు పార్లమెంట్కి ప్రవేశపెట్టారు. దీనికోసం ప్రతిపాదించిన 129వ రాజ్యాంగ సవరణ బిల్లుతో సహా మరో బిల్లు, అదేంటి one nation one nation election bill కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ మేఘలాల్ మంగళవారం అంటే ఈరోజు లోక్సభలో ప్రవేశపెట్టారు. అనంతరం దీనిపై చర్చ చేపట్టగా కాంగ్రెసు, సమాజ్వాదీ పార్టీ, తృణమూల్ కాంగ్రెస్తో సహా పలు ప్రతిపక్షాలన్నీ కూడా తీవ్రంగా వ్యతిరేకించాయి. సో ఎన్డీఏ అలయన్స్లో ఉన్న పార్టీలు మాత్రం వాటికి మద్దతు ప్రకటించాయి. సో అయితే ఇక్కడ ఈ యొక్క జమిలీ బిల్లును ప్రవేశపెడుతూ కేంద్ర మంత్రి అర్జున్ రామ్ మేఘలాల్ తీసుకొచ్చిన తీర్మానంపై లోక్సభలో ఓటింగ్ నిర్వహించడం జరిగింది. కొత్త పార్లమెంట్ భవన్లో పూర్తి ఎలక్ట్రానిక్ పద్ధతిలో ఓటింగ్ నిర్వహించడం ఇదే తొలిసారి. సో ఈ క్రమంలో ఓటింగ్ విధానంపై లోక్సభ సెక్రటరీ జనరల్ సభ్యులకు వివరించారు. అనంతరం జమిలీ బిల్లును ప్రవేశపెట్టడంపై ఓటింగ్ నిర్వహించగా 220 మంది అనుకూలంగా వేశారు జమిలీ ఎన్నికలకి, 149 మంది వ్యతిరేకించారు. సో ఈ బిల్లు కోసం బేషరతుగా మన ఆంధ్రప్రదేశ్లోని కూటమి మాత్రం బ్రహ్మాండంగా మద్దతు తెలిపేశారు. సో ఇప్పుడు అసలు ఎవరెవరు ఏమని అన్నారు ఈ ఎన్నికలకు సంబంధించి వ్యతిరేకించిన వాళ్ళు అనేది కూడా మనకు తెలుసుకుందాం. జమిలీ బిల్లు రాజ్యాంగ మౌలిక స్వరూపానికి విరుద్ధం, దీన్ని కేంద్రం తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ ఎంపీ మనీష్ తివారీ తెలిపారు. ఇది కాంగ్రెస్ పార్టీ చెప్పింది. అట్లాగే ఎస్పీకి సంబంధించిన ధర్మేంద్ర యాదవ్ రాజ్యాంగాన్ని ధ్వంసం చేసేందుకు ఈ బిల్లుతో బిడ్ వేస్తున్నారు. సో జమిలీ ఎన్నికలు నియంతృత్వానికి దారితీస్తుంది, ఇది ఎస్పీ వాళ్ళు చెప్పింది. నెక్స్ట్, జమిలీ ఎన్నికలంటే రాష్ట్రాల హక్కులను దెబ్బతీయడమే, ఇది ప్రజాస్వామ్యానికి వైరస్ లాంటిది. చాలా ఘాటైన పదం వాడారు. ప్రస్తుతం మనకు కావాల్సింది జమిలీ ఎన్నికలు కాదు, ఎన్నికల సంస్కరణలు గతంలో నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్స్ కమిషన్ బిల్లును కూడా ఇలాగే చర్చ లేకుండా ఆమోదించుకున్నారు. ఆ తర్వాత మౌలిక స్వరూపానికి ఎన్జేఏసీ విరుద్ధమని సుప్రీంకోర్టు దాన్ని కొట్టేసింది. జమిలీ ఎన్నికల చట్టం వస్తే దాన్ని అదే పరిస్థితి ఎదురవుతుంది. అది టీఎంసీ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ చెప్పారనమాట. సో సుప్రీంకోర్టులో జమిలీ ఎన్నికలకు చుక్క ఎదురవుతుంది అనేసి జోషిని చెప్పారు. జమిలీ ఎన్నికలు రాజ్యాంగ మౌలిక స్వరూపానికి విరుద్ధం, ఇవి అధ్యక్ష తరహా పాలనకు దారితీస్తాయి, సో ప్రాంతీయ పార్టీలను దెబ్బతీస్తాయి అని చెప్పేసి అసదుద్దీన్ ఓవైసీ ఎంఐఎం ఎంపీ చెప్పడం జరిగింది. ఇది రాష్ట్రాల హక్కులను దెబ్బతీయడమే. జమిలీ ఎన్నికల బిల్లును జేపీసీ పంపాలి, లేదా దీన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలి. ఇది ఎన్సీపీ ఎంపీ సుప్రియా సూలే. సో ప్రతిపక్షాలకు సంస్కరణలే అలర్జీ, అందుకే దీన్ని వ్యతిరేకిస్తున్నాం. ఇక శివసేన ఎంపీ శ్రీకాంత్ సించే, ప్రతిపక్షాలకు సంస్కరణలంటే అలర్జీ, అందుకే దీన్ని వ్యతిరేకిస్తుంది. జమిలీ బిల్లుకు మేము పూర్తిగా మద్దతిస్తున్నామని చెప్పి శివసేన వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ బిల్లుకు జేపీసీ పంపడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కేబినెట్ సమావేశంలో మోదీ స్వయంగా ఈ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు, కేంద్ర మంత్రి అమిత్ షా. సో జమిలీ ఎన్నికల నిర్వహణ అంశం కొత్తది కాదు. 1983 నుంచి ఈ తరహా ఎన్నికలు నిర్వహించాలనే డిమాండ్ ఉంది. దీనివల్ల రాష్ట్రాల హక్కులకు ఎలాంటి భంగం వాటిల్లదు. రాజ్యాంగ మౌలిక స్వరూపానికి ఇది వ్యతిరేకం కాదు. సో ఇక్కడ ఎవరి వర్షన్ వాళ్ళది. మద్దతు తెలిపిన వాళ్ళేమో జమిలీ ఎన్నికలు మంచిది అని చెప్పేసి, వ్యతిరేకించిన వాళ్ళేమో జమిలీ ఎన్నికలు రాష్ట్ర అభివృద్ధికి కుంటుపడేలాగా చేస్తున్నాయనేది. ఇవి వాళ్ళ యొక్క వర్షన్లు కదా. ఇప్పుడు అసలు కథకు వద్దాం. జమిలీ ఎన్నికలు. అసలు జమిలీ ఎన్నికలు అంటే ఏంటి? ఒకే దేశం ఒకే ఎన్నిక అని చెప్పేసి వాళ్ళ యొక్క ఉద్దేశం. సరే, ఓకే, రైట్. మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒకేసారి ఎన్నికలు జరిపారు కాబట్టి అప్పట్లో జరిగింది. ఆ తర్వాత తర్వాత నిదానంగా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క సమయంలో జరుగుతూ ఉంది. ఇక్కడ దీనివలన ఎన్ని లాభాలు నష్టాలు ఇది కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ప్రధానంగా సంవత్సరంలో 365 రోజులు ఉంటే కేవలం 21 రోజులు మాత్రమే ఎక్కడా కూడా ఎన్నిక జరగకుండా ఖాళీగా ఉంటుంది. అంటే దాదాపుగా 340 రోజుల పాటు ఎక్కడో చోట దేశంలో ఏదో ఒక మూలన ఎన్నికలు జరుగుతూనే ఉన్నాయి. అంటే నిత్యం ఎక్కడో చోట ఈ పోలీస్ ప్రొటెక్షన్ కావచ్చు, సెంట్రల్ పోలీస్ ఫోర్స్ కావచ్చు, ఇదంతా కూడా ఉపయోగించాలి. ఒకటి, అది ఎంత ఖర్చుతో కూడిన అంశం అండి. ఇక్కడ ఖర్చు ఒక్కటే కాదు మనం పరిగణనకు తీసుకోవాల్సింది. ఏమేంటి అసలు ఉపయోగాలేంటి? ఇక్కడ రాష్ట్రంలో సరైన నాయకుల్ని ఎన్నుకుంటే రాష్ట్రం బాగుపడుతుంది. అట్లాగే దేశవ్యాప్తంగా దేశంలో ఒక సమర్థవంతమైన నాయకుడు ఉంటే దేశం బాగుపడుతుంది. సో ఆ విధానంలో ఆలోచించాలి. ఒకేసారి ఒకే ఎన్నిక పెట్టేస్తే ఇప్పుడు మంచోళ్ళందరూ గెలిచేసేస్తారా, లేకపోతే చెడ్డోళ్ళందరూ ఓడిపోతారా? దానివల్ల దేశం అంతా బాగుపడిపోద్దా? అలా ఏం ఉండదు. జమిలీ ఎన్నికలకి దేశం డెవలప్మెంట్కి సంబంధమే ఉండదు నాకు తెలిసి అయితే. ఎందుకంటే ఇక్కడ గెలిచిన వాళ్ళందరూ కూడా దేశాన్ని బాగు చేసేద్దామనే వాళ్ళే జమిలీలు పోటీ చేస్తారా? అలా ఏముండదు కదా. కాకపోతే ఖర్చు విషయంలో మాత్రం కొంత కలిసి వస్తుంది, అది ఒకటి ఒప్పుకోవచ్చు. అయితే ఈ ఖర్చు కలిసి వస్తుంది అనుకున్నప్పుడు అసలు సాధ్యాసాధ్యాలు కూడా మనం చూసుకోవాలిగా. ఒకే దేశం ఒకే ఎన్నికంటే ఇంత పెద్ద భారతదేశంలో 140 కోట్ల మంది జనాభా ఉంటే అన్ని రాష్ట్రాలలో ఒకేసారి ఎన్నికలు జరిపితే అంత స్టాఫ్ మనకు ఉండరా? అంత పోలీస్ ఫోర్స్ ఉందా? ఈ ఎలక్షన్ కమిషన్కి సంబంధించి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్లో అంతమంది స్టాఫ్ ఉన్నారా? సాధ్యాసాధ్యాలు ఎంత? ఇదంతా కూడా చూడాలి. అన్ని ఈవీఎంలు ఉన్నాయా? ముందు ఈవీఎంలు కూడా అన్ని కావాలి కదా. సో ఇది ఒక ఎత్తు. ఇక అసలు జమిలీ ఎన్నికలు కాకుండా ఎన్నికలు అప్పుడప్పుడు అప్పుడప్పుడు జరగడానికి గల కారణం ఏంటి? ఇక్కడ అసలైన పాయింట్ ఉంది. ఏంటది? సాధారణంగా ఏ రాష్ట్రంలో అయినా సరే 5 సంవత్సరాలే కదా, అది రాష్ట్రంలో అయినా దేశంలో అయినా మన రాజ్యాంగం ప్రకారం ఆ పరిపాలనా సమయం. మరి అటువంటిది అక్కడక్కడ ఎన్నికలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి అని అంటే ఇక్కడ రాజకీయ నాయకుల యొక్క స్వార్థం. కొంతమంది ఒక ఏడాది ముందే ముందస్తు ఎన్నికలకు వెళ్ళిపోవటం, ఇంకొంతమంది 6 నెలల ముందే ముందస్తు ఎన్నికలకు వెళ్ళిపోవటం. అదేమిటి అంటే ఇంకొంచెం లేట్ అయితే వ్యతిరేకత పెరుగుతుంది అని చెప్పేసి. గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ముందస్తు ఎన్నికలకు వెళ్ళారు. ఆ తర్వాత కేసీఆర్ గారు కూడా ఇటీవల ముందస్తు ఎన్నికలకు వెళ్ళారు. ఏది 2018 ఎన్నికలు, 2019లో జరగాలి ఎన్నికలు. రాష్ట్రం విడిపోయినప్పుడు ఉమ్మడి రాష్ట్రంలోని ఎన్నికలు జరిగినాయి. మరి ఆ తర్వాత విడిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో 2018లో ఎందుకు వచ్చినాయి, ఆంధ్రప్రదేశ్లో 2019లో ఎందుకు వచ్చింది? అక్కడ కేసీఆర్ గారు 6 నెలల ముందుగానే ఎన్నికలకు వెళ్ళారు. సో ఇప్పుడు ఈ విధంగా జరుగుతూ ఉన్న తరుణంలోనే ఒక్కొక్క చోట ఒక్కొక్క ఎన్నిక జరుగుతూ ఉంది. ఇది ముందు తీయాలి. ఇది కాకుండా ఇప్పుడు జమిలీ ఎన్నికలు పెట్టారండి. ఫర్ ఎగ్జాంపుల్ 2029లోనే జమిలీ ఎన్నికలు పెట్టారు అనుకుందాం. పెట్టినప్పుడు ఇక ప్రతి 5 ఏళ్లకి ఒకేసారి ఎన్నికలు జరుగుతాయి అంటారా? డిస్టర్బెన్స్ రాదంటారా? ఖచ్చితంగా వస్తుంది. ఎట్లా వస్తుంది? మరలా ఏదో ఒక రాష్ట్రంలో ఏదో ఒక రాజకీయ పార్టీ అధికారంలో ఉన్న రాజకీయ పార్టీ నాయకులు అసెంబ్లీని డిజాల్వ్ చేసి ఒక సంవత్సరం ముందు ఎన్నికలకు వెళ్ళారు అనుకోండి, మరలా అప్పుడు ఏమైంది? మరలా ఇదే తంతు కదా. సో దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఇప్పుడు జమిలీ ఎన్నికలు పెడతాం ఒక్కటే కాదు సొల్యూషను. ముందుగా ఎవరైనా సరే ముందస్తు ఎన్నికలకు వెళ్ళాలి అని అనుకుంటే, అసెంబ్లీని డిజాల్వ్ చేయాలి అనుకుంటే అది చేయటానికి లేదు అనేది రావాలి రూలు. ఆ రూల్ వస్తే ఇప్పుడు జమిలీ ఎన్నికలు పెట్టుకున్నా ఇక ప్రతి 5 ఏళ్లకు ఒకేసారి జమిలీ ఎన్నికలు జరుగుతాయి, అన్ని చోట్ల కూడా దేశవ్యాప్తంగా ఒకే దేశం ఒకే ఎన్నిక జరుగుతుంది అని చెప్పేసి భరోసా ఇవ్వచ్చు ప్రజలకి. అది లేకుండా మీరు ఎట్లా ఉంటుంది అంటే, ఒక కొండకి కింద చిన్న బెజ్జం ఉందనుకోండి, పైన మీరు ఎంత వాటర్ పోసినా కింద పోతానే ఉంటాయి కదా, ఇక ఆ కొండ నిండదు.
సో అక్కడ మనం ఆ కుండకి ఆ ఎక్కడైతే వాటర్ లీకేజ్ ఉందో ఆ లీకేజ్ని ఆపగలిగితే ఆ తర్వాత ఆ పాట్ అనేది ఫుల్ అవుతుంది. సిమిలర్గా ఇప్పుడు మనం జమిలీ ఎన్నికలు ఒకే దేశం ఒకే ఎన్నిక పెట్టినప్పుడు భవిష్యత్తులో ఏ రాష్ట్రంలో కూడా ఏ అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి కూడా ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికలకు ముందు వెళ్ళకూడదు అనే నియమాలు నిబంధనలు గట్టిగా పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి. ఎక్కడా కూడా అసెంబ్లీని డిజాల్వ్ చేయనీయకూడదు. అలా చేస్తే ఒక జమిలీ ఎన్నిక పెట్టారనుకోండి, ఇక అన్ని జమిలీ ఎన్నికలే జరుగుతాయి. అలా కాకుండా ఇప్పుడు జమిలీ పెట్టేసి ఆ రూల్ అలాగే ఉంచేశారనుకోండి, ఎవరికి వాళ్ళు మరలా యాజ్ యూజువల్లే. సో దానికి ఏం చేయాలి అని అంటే ముందుగా ఆ రూల్ని ఆపాలి. ఎవరైనా సరే ఒక సంవత్సరం ముందు 6 నెలల ముందు ఎన్నికలకు వెళ్తారంటే వెళ్ళనీయకూడదు. ఒకవేళ వెళ్ళారు అనుకోండి ఎన్నికలు జరపకూడదు. ఆ 6 నెలల్లో సంవత్సరం రాష్ట్రపతి పాలన పెట్టాలి. అప్పుడు మరలా అందరితో పాటు ఎన్నికలు జరగాలి. అంటే ఎవరైనా సరే అసెంబ్లీ డిజాల్వ్ చేస్తే ఇక వాళ్ళకి పరిపాలించే హక్కు ఉండదు, రాష్ట్రపతి పాలన వస్తుంది, కానీ ఎన్నికలు రాకూడదు అనే సంకేతం కూడా ఇవ్వాలి. అప్పుడు మనం జమిలీ ఎన్నికలు పెట్టుకున్న ఉపయోగం ఉంటుంది. అసలు రాష్ట్రాలు దేశాలు అభివృద్ధి చెందుతున్నాయా? ఒక జమిలీ ఎన్నికలు పెట్టేస్తే అభివృద్ధి చెందేస్తుందా? ఇప్పుడు జమిలీ ఎన్నికలు లేకపోవడం వల్లనే అభివృద్ధి కుంటుపడిందా? మరి వీటన్నిటికి కూడా సమాధానం చెప్పాలి. ఖర్చు ఒక్కటే కాదు కదా, ఎన్ని వేస్ట్ ఖర్చులు పెడుతున్నారు. అసలు ఉపయోగం ఉన్నా లేకపోయినా ఉచితాలని చెప్పేసి ప్రజలకు ఇవ్వడం అవసరమా? ఇప్పుడు కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం మహిళలు కానీ పెట్టారు. అలాగే రేపు ఆంధ్రప్రదేశ్లో పెట్టబోతున్నారు. దానివల్ల ఏంటి ఉపయోగం? పోనీ కనీసం ఒక వైట్ రేషన్ కార్డు హోల్డర్లు మాత్రమే ఆ అవకాశం ఉంది, లేదా వృద్ధులకు మాత్రమే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళకి బిడ్డలు ఉంటారో ఉండినా చూసుకుంటారో చూసుకోరో, గబక్కన ఎవరి దగ్గరికైనా ఊరు వెళ్ళాలన్నా లేదా ఏదైనా ప్రయాణం చేయాలి అన్నా ఏదైనా హాస్పిటల్కి వెళ్ళాలి అన్నా వాళ్ళ జేబులో డబ్బులు ఉండవు. కాబట్టి వృద్ధులకి ఆ విధంగా ఉచిత ప్రయాణం పెట్టండి, వైట్ రేషన్ కార్డు హోల్డర్స్కి పెట్టండి, ఆర్థికంగా స్తోమత లేదు కాబట్టి. కానీ మహిళలైన ప్రతి ఒక్కరికి ఉచిత ప్రయాణమే అంటే దానివల్ల ఏంటి ఉపయోగం? వాటిని అరికట్టగలగాల. సంక్షేమ పథకాలు ఏది పెట్టాలి, ఎంతవరకు పెట్టాలి, ఖజానా చూసుకోవాలి. ఆ ఖజానా కెపాసిటీకి తగ్గట్టుగానే మేనిఫెస్టోలో పథకాలు పెట్టారా? లేదు ఆ ఖజానాలో 1000 రూపాయలు ఉంటాయంటే ఇక్కడ ఇచ్చే పథకాలకేం 10,000 రూపాయలు అవసరం అయింది, అయినా కానీ మేనిఫెస్టోలో పెట్టేస్తారు, ఎలక్షన్ కమిషన్ ఆమోదింపజేస్తుంది. ఎలా? సో వాటన్నిటిని కూడా లోతుగా పరిశీలించి ఖచ్చితంగా ఆ యొక్క మేనిఫెస్టోలో పెట్టిన హామీలు ఏ విధైనా సరే ఖజానాకి లోపల ఉంటేనే అనుమతించాలి ఎలక్షన్ కమిషన్ కూడా. అవేమీ లేకుండా ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు హామీలు ఇచ్చుకుంటా పోతూ ఉంటే రాష్ట్రం ఏమైపోద్ది? కొన్నాళ్ళకి ఒక రాష్ట్రంలో చూస్తే అది పక్క రాష్ట్రానికి పాకటం, ఆ పక్క రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి వెళ్ళటం, అలా అలా దేశం మొత్తం పాకుద్ది. అన్ని రాష్ట్రాలు అప్పులు ఊబిలో ఉండిపోతాయి, చివరికి దేశం అప్పులు ఊబిలో ఉండిపోద్ది, మొత్తం దేశం అంతా కూడా ఇక సర్వనాశనం.
కాబట్టి జమిలీ ఎన్నికలు పెట్టడం అంటే పెట్టడమే కాదు, పెట్టిన తర్వాత దాని కంటిన్యూషన్ ఎలా జరగాలి అనేది కూడా ఆలోచించాలి. అట్ the same time అసలు డెవలప్మెంట్ అవుతుందా లేదా అనేది కూడా ఆలోచించుకోవాలి. ఇవేమీ లేకుండా jamili ఎన్నికలు పెట్టేయాలంటే జమిలీ ఎన్నికలేక, లేదా వద్దంటే వద్దంటే వద్దు, వద్దనే వాళ్ళు ఎందుకు వద్దంటున్నారు? ఎన్నికలంటే భయమా? కావాలనే వాళ్ళు ఏంటంటే ధైర్యం, గెలుస్తామనే నమ్మకమా? ఇదంతా కావాలి. కానీ ప్రజల గురించి ఆలోచించేది ఏంటి? ప్రజల కోసం ఏం చేస్తున్నారు? ఇది కదా ముఖ్యం. ఇప్పుడు జమిలీ పెట్టడం వల్ల ప్రజలు కోటీశ్వరులు అయిపోతారా? లేదా జమిలీ ఎన్నికలు రాకపోవడం వల్ల పేదవాళ్ళు అయిపోతారా? లేదా జమిలీ ఎన్నికలు పెడితే పేదవాళ్ళు అయిపోతారా? రాకపోతే కోటీశ్వరులు అవుతారా? ఏం సంబంధం లేదే. వీటిపైన మాత్రం ఆగ మేఘాల మీద బిల్లులు పాస్ చేస్తారు. ఒక నియమాలు ఉండవు, ఒక నిబంధనలు ఉండవు, మళ్ళీ వీటి మీద కోర్టులకు కూడా వెళ్ళే పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విడగొట్టింది ఆ విధంగా కదా. పార్లమెంట్లో డోర్లు వేసేసి నిబంధనలకు విరుద్ధంగా ఇష్టం వచ్చినట్టు బిల్లులు పాస్ చేసుకున్నారు. ఇవాళ అదే కాంగ్రెస్ పార్టీ అలా అలా చేస్తారు, రాష్ట్రం అభివృద్ధి కుంటుపడుతుంది అని చెప్పేసి అంటున్నారు. రాష్ట్రం విభజించడం తప్పు కాదు, విభజించిన తీరు కరెక్ట్ కాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏం కావాలి, తెలంగాణ రాష్ట్రానికి ఏం కావాలి, ఇరు రాష్ట్రాల నాయకులను పిలిచి కూర్చోబెట్టి ఏం చేయాలి, మీకు అప్పులు ఉన్నాయా, ఆ అప్పులు ఎలా తీర్చాలి, మీకు పెట్టుబడులు కావాలా, ఎంత కావాలి, అవన్నీ చట్టం చేస్తామని ఎక్కడ కూర్చోబెట్టి మాట్లాడారా? లేదు. డైరెక్ట్గా డోర్లు వేసేసి ఇష్టం వచ్చినట్టుగా విభజన చేస్తున్నాం. అది పరిస్థితి. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు మోనార్కలాగా వ్యవహరించడం, చివరికి రాష్ట్రాలు ఏమైపోయినా పర్వాలేదు మాకు, ఇది వ్యవహార శైలి. సో మొత్తం మీద జమిలీ ఎన్నికలు అనేవి ఇప్పుడు దానివల్ల దేశానికి ఏమైనా ఉపయోగమా లేదా అనేది ఇక మీరే డిసైడ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జమిలీ ఎన్నికల వల్ల దేశానికి ఉపయోగమా లేకపోతే నష్టమా, లేదా ఈ రెండు పక్షాలు కాదు అసలు ప్రజలకు ఏమి అందిస్తుంది మెసేజ్ అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి. Thank you.